ఈ సోడా ఏందిరా నాయన ఇంతగానం పొంగుతుంది. హలో గైస్, ఈరోజు అయితే మీ ముందుకు అయితే మంచి సోడా స్టాల్ అయితే తీసుకొచ్చేసిన, అదే మామా సోడా హబ్. అక్కడ ఆ బాటిల్స్ చూసి ఏంటో కలర్ కలర్ బాటిల్స్ అనుకోకండి, ఆ బాటిల్స్ వచ్చేసి సోడాలో ఫ్లేవర్స్ అనమాట. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. నేను ఆర్డర్ చేసింది వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్ సోడా. మన బ్రదర్ వచ్చేసి ఇప్పుడైతే ఆరెంజ్ ఫ్లేవర్ సోడాని అయితే వేయబోతాడు. ఫస్ట్ అయితే ఒక మగ్గు తీసుకొని అందులోనైతే మంచి ఆరెంజ్ ఫ్లేవర్ అయితే పోసేసిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి లెమన్ కట్ చేసి లెమన్ అయితే స్క్వీజ్ చేసిండు. అండ్ ఆ తర్వాత మంచి సబ్జా సీడ్స్ అయితే వేసిండు. హెల్త్ కి అయితే చాలా మంచిదట ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బాటిల్ లో కూల్ అండ్ ఫ్రెష్ వాటర్ అయితే ఫిల్ చేసిండు. ఆ తర్వాత అదే బాటిల్లో మళ్ళీ గ్యాస్ అయితే ఫిల్ చేసిండు. ఇప్పుడైతే బాటిల్ ని తీసుకొచ్చి మన ఫ్లేవర్ ఉన్న మగ్గులను అయితే కలిపేసిండు. ఆ సోడా చూడండి ఎంత బాగా పొంగుతుందో. అండ్ చూడడానికి మాత్రం చాలా కలర్ఫుల్ ఉంది. అండ్ టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా కూల్ రిఫ్రెషింగ్ అనేది ఉండే. నేనైతే ఇంత ముందుకు ఆరెంజ్ ఫ్లేవర్ వాటర్ అయితే అయినా కానీ ఆరెంజ్ ఫ్లేవర్ సోడా అనేది ఇదే ఫస్ట్ టైం. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కేక్ జోన్ కి అయితే పోయి ఒక వెజ్ రోల్ అయితే ఆర్డర్ చేసిన. ఈ వెజ్ రోల్ లో అయితే చాలా టైప్స్ ఆఫ్ వెజిటేబుల్ స్టఫింగ్ అయితే చేసిల్లు. అండ్ టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే బాగానే ఉంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 25 రూపీస్. అండ్ లాస్ట్ లో అయితే ఒక చాక్లెట్ తోటి అయితే ఎండ్ చేసిన. మన వీడియోలో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.